ఈ రోజుల్లో హిట్ అయిన సినిమాలే రెండు మూడు నెలలకు మించి గుర్తుండడం లేదు. కానీ రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమా మాత్రం వచ్చి ఆరు నెలలు దాటినా కూడా ఇప్పటికీ సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతూనే ఉంది. కాదు, దాన్ని అయ్యేలాగా చేస్తున్నారు. ప్రతి హీరో కెరియర్లో డిసాస్టర్ సినిమాలు ఉంటాయి. అలాగే చరణ్ కెరియర్లో కూడా పడకూడని టైంలో గేమ్ చేంజర్ రూపంలో పడకూడని డిసాస్టర్ పడింది. ట్రిపుల్ ఆర్ లాంటి సినిమా తర్వాత దీనికోసం మూడేళ్లకు పైగా కష్టపడ్డాడు చరణ్. ఎంతో నమ్మకంగా శంకర్ లాంటి అగ్రదర్శకుడితో ఈ సినిమా చేశాడు. కానీ ఊహించిన దానికంటే దారుణంగా డిసాస్టర్ అయింది ఈ సినిమా. సరే, అయిందేదో అయిపోయింది, నెక్స్ట్ సినిమాతో బిజీ అయిపోతామని వెంటనే పెద్ది మొదలుపెట్టి ఆ షూటింగ్ చేసుకుంటున్నాడు చరణ్. కానీ మళ్లీ మళ్లీ ఈ సినిమాను అభిమానులు గుర్తు చేస్తున్నారు. ఆ చిత్రం నిర్మాతలు దిల్ రాజు, శిరీష్ జులై నాలుగున తమ్ముడు సినిమా విడుదల కానుంది. సంక్రాంతికి వస్తున్నాను తర్వాత దిల్ రాజు బ్యానర్ నుంచి వస్తున్న సినిమా ఇదే. దాంతో ఈయన వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. అందులో అందరూ ఆయన గేమ్ చేంజర్ గురించి అడుగుతున్నారు. దిల్ రాజు కాస్త బెటర్, కానీ ఆయన తమ్ముడు శిరీష్ మాత్రం చాలా ఓపెన్ గా కొన్ని విషయాలు మాట్లాడాడు. అందులో రామ్ చరణ్ గురించి నెగిటివ్ ఎక్కువగా ఉంది. దాన్ని అభిమానులు అస్సలు తీసుకోలేకపోయారు. ఓ ఇంటర్వ్యూలో చాలా వరకు అసలు విషయం పక్కన పెట్టి కావాలని రామ్ చరణ్ సినిమా గురించి ఎక్కువసేపు మాట్లాడారు. శిరీష్ కూడా గేమ్ చేంజర్ అంత పెద్ద డిజాస్టర్ అయిన తర్వాత ఆ హీరో గాని దర్శకుడు గాని ఫోన్ కూడా చేయలేదు అని చెప్పాడు. ఇక్కడ ఫ్లాప్ వస్తే ఎవడు ఎవరిని పలకరించరు అంటూ కాస్త కఠినంగా మాట్లాడాడు. ఆయన మాట్లాడిన మాటలు రామ్ చరణ్ ఫ్యాన్స్ కు బాగా తగిలాయి. దాంతో సోషల్ మీడియాలో వాళ్ళు నిర్మాతలకు గట్టి వార్నింగ్ ఇచ్చారు. ట్రిపుల్ ఆర్ లాంటి సినిమా తర్వాత మా హీరో మీకు మూడు సంవత్సరాలు డేట్ ఇస్తే దాన్ని సరిగ్గా యూజ్ చేసుకోకుండా ఇప్పుడు తిరిగి మళ్ళీ ఆయన్ని అంటారా? శంకర్ చేసిన తప్పుకు మా హీరోని ఎందుకు బలి చేస్తున్నారు? మిగిలిన హీరోలకు డిసాస్టర్స్ వచ్చినప్పుడు వాళ్ళ నిర్మాతలు ఇలాగే బయటకొచ్చి మాట్లాడుతున్నారా? ఆరు నెలల తర్వాత కూడా అదే సినిమాను పట్టుకుని ఎందుకు వేలాడుతున్నారు అంటూ బాగా గట్టిగా నిలదీశారు. దీని మీద జరుగుతున్న రచ్చ చూసిన తర్వాత నిర్మాత శిరీష్ అభిమానులకు క్షమాపణ చెప్తూ ఒక లెటర్ విడుదల చేశాడు. నేను మాట్లాడిన మాటలకు మెగా అభిమానులు నొచ్చుకుని ఉంటే క్షమించాలి అంటూ ఆయన లెటర్ విడుదల చేశాడు. చిరంజీవి కుటుంబంతో తమకు ఎన్నో సంవత్సరాలుగా మంచి సంబంధాలు ఉన్నాయని, రామ్ చరణ్ తమకు పూర్తి సహకారం అందించాడు అంటూ ఆ లెటర్లో రాసుకొచ్చాడు. అంటే అభిమానులు రివర్స్ అయితే కానీ హీరోలను మీరు గుర్తించలేరా? మీ హీరో ఎలాంటి వాడు అనేది మీకు తెలియదా అంటూ మళ్ళీ రివర్స్ అటాక్ చేస్తున్నారు. మ్యాటర్ ఏదైనా ఒక సినిమా అంత పెద్ద డిసాస్టర్ అయిన తర్వాత దాన్ని వదిలేయాలి. మళ్ళీ మళ్ళీ కావాలని గుచ్చి గుచ్చి అడిగితే ఇలాంటి రచ్చ జరగడం కామన్. దిల్ రాజు కూడా అదే అన్నాడు. సంక్రాంతికి వస్తున్నా అంత పెద్ద బ్లాక్ బస్టర్ అయింది కానీ దాని గురించి ఎవడూ మాట్లాడు. అందరికీ గేమ్ చేంజర్ సినిమా గురించే కావాలి. ఎందుకంటే అందులో ఏదో ఒకటి వాళ్లకు స్టఫ్ దొరుకుతుంది, మమ్మల్ని ఆడుకోవచ్చు. అందుకే తమ్ముడు సినిమా ఇంటర్వ్యూలో కూడా అందరూ గేమ్ చేంజర్ గురించి అడుగుతున్నారంటూ సీరియస్ అయ్యాడు. మొత్తానికి డిజాస్టర్ అయినా కూడా ట్రెండింగ్ లో తగ్గేదే లేదంటోంది గేమ్ చేంజర్.